నమస్తే, నేను మీ సతీష్. ఇద్దరు తింగరోళ్లే. సోషల్ మీడియా వేదికగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ షర్మిలల పైన వెల్లువెత్తున్నటువంటి విమర్శలు ఇవి. మరి కారణం ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, గత కొంతకాలంగా జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల అంశంలో ప్రజల్ని తప్పుదారి పట్టించే విధంగా ఒక అనవసరపు రచన అయితే గనక చేస్తా ఉన్నారు. మరి ఆ అంశంలో ఖచ్చితంగా ఏదో రకంగా ప్రభుత్వం పైన వ్యతిరేకత రావాలి, ప్రభుత్వం నిజంగా పేదలకి అన్యాయం చేస్తోంది అనేటువంటి భావన ప్రజల్లో కలిగేలా చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కొన్ని ఆందోళనలకి, కొన్ని నిరసనలకి పిలుపునిచ్చాడు. అయితే అవి పెద్దగా ఏం సక్సెస్ కాలేదు. అంటే ఆయన ఎక్కడా నిరసనలో పాల్గొనలేదు. ఆయన పిలుపునిస్తాడు, మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయి యలహంక ప్యాలెస్లో కూర్చుంటాడు, అది తెలిసిందే కదా. మరి ఈ క్రమంలో ఆయనే లేనప్పుడు మనం ఏం చేస్తాంలే అని చెప్పి ఆ వైసీపీ నాయకులు కానీ, ఆ వైసీపీ శ్రేణులు కానీ వాళ్ళు కూడా పెద్దగా నిరసన కార్యక్రమాలు ఎక్కడ చేసినటువంటి దాఖలాలు లేవు. ఈ అంశం అనేటువంటిది రోజు రోజుకి ప్రజల్లో కూడా పల్చన పడిపోతా ఉంది. ఇలా పల్చన పడిపోతే తనకి రాజకీయంగా రావాల్సినటువంటి మైలేజ్ రాదు అని చెప్పి భావించినటువంటి జగన్మోహన్ రెడ్డి నేరుగా తానే రంగంలోకి దిగి, తానే నేరుగా మెడికల్ కాలేజీల దగ్గరికి వెళ్ళి, ఇదిగో మెడికల్ కాలేజీలు నేను కట్టినవి ఇవి, ఇదిగో ఉన్నాయి అని నేను చూపిస్తే గనక ప్రజలు కొంత అంటే కొంతైనా కూడా నమ్మే అవకాశం ఉంటుంది అని ఆలోచించి నిన్న ఆయన నర్సీపట్నం మెడికల్ కాలేజీ సందర్శన అని చెప్పి ఆ పర్యటన చేశారు. అయితే ఇక్కడ కూడా ఒక అంశం ఉంది. నర్సీపట్నం మెడికల్ కాలేజీ దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? అది ఇంకా పూర్తి స్థాయి నిర్మాణం కూడా జరగలేదు కదా. పులివెందుల్లో చూస్తే ఆయన సొంత నియోజకవర్గం, అక్కడ పులివెందుల మెడికల్ కాలేజీ పూర్తయిపోయింది అని చెప్పి ఆయనే ఇటీవల ఆ ప్రెస్ మీట్ లో ఆయన చెప్పాడు కదా. మరి పులివెందులకు వెళ్ళొచ్చు కదా, అలా కాకుండా నర్సీపట్నమే ఎందుకు వెళ్ళాడు అంటే దీని వెనకాతల కూడా ఒక కారణం ఉంది. ఏమిటా కారణం అంటే జగన్మోహన్ రెడ్డి ఎలివేషన్లు ఇప్పించుకోవాలి, ఆయనకి పబ్లిసిటీ అన్న ఎలివేషన్లు అన్న పిచ్చి కదా. ఆ ఎలివేషన్లు పబ్లిసిటీ కోసమే ఆయన నర్సీపట్నం వెళ్ళాడు. కారణం ఏమిటి అంటే అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదయ్యా అంటే గడిచిన ఐదేళ్లు తాను అధికారంలో ఉన్నప్పుడు Ayyanna Partudu గారిని ఏ రకంగా హింసించాడు, ఏ రకంగా వేధించాడు. అలాగే రఘురామకృష్ణంరాజు గారిని ఐదేళ్ల పాటు తన సొంత పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా రానియకుండా ఎలాంటి అడ్డంకులు సృష్టించి ఏ రకంగా ఆయన్ని వేధించి కస్టోడియల్ టార్చర్ చేయించి చిత్రహింసలకు గురి చేశాడు. మరి ఇప్పుడు ఆ Ayyanna Partudu గారు, ఆ రఘురామకృష్ణరాజు గారు వాళ్ళిద్దరే అసెంబ్లీలో ఒకరు స్పీకర్గా ఇంకొకళ్ళు డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అధ్యక్ష అని చెప్పి మైక్ అడుక్కునేటువంటి పరిస్థితి లేదు. ఆయనకి ముఖం చెల్లదు, అసలు వాళ్ళని ఎదుర్కొనే ధైర్యం కూడా చేయలేడు. ఈ అంశం అందరికీ తెలిసిందే. కానీ ఈ రోజున నర్సీపట్నం పర్యటనకు వెళ్ళడం ద్వారా జగన్మోహన్ రెడ్డి తమ సోషల్ మీడియా తోటి అలాగే వైసీపీ నాయకులతోటి, ఇదిగో చూసారా Ayyanna Partudu గారు మా జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒక మాట అంటే ఆయన నేరుగా అదే Ayyanna Partudu గారి నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిర్మాణం ప్రారంభించినటువంటి మెడికల్ కాలేజీ ఉందో దాని విషయంలో కడిగి పడేశారు, పూర్తిగా Ayyanna Partudu గారిని డిఫెన్స్ లో పడేశారు అని చెప్పేసి అని ఎలివేషన్లు ఇచ్చుకోవాలి కదా. ఆయన నియోజకవర్గానికి వెళ్ళి ఆయన్నే మాటలు అనొచ్చాడు అని అంటే అది జగన్మోహన్ రెడ్డి స్థాయిని పెంచినట్లు అవుతుంది అని చెప్పి అదో తింగర ఆలోచన. అందుకని చెప్పి ఏదైతే కనుక నర్సీపట్నం పర్యటన పెట్టుకున్నారు. మరి ఈ నర్సీపట్నం పర్యటనలో మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ చూసిన తర్వాత నిజంగా ఇంత తింగరోడా, తింగరోడు అన్నమాట కూడా చాలా చిన్నదైపోతుంది, చవట, ఇంత దద్దమ్మ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అని విమర్శిస్తూ ఉన్నారు. ఈ రోజున పెద్ద ఎత్తున ఆయన పైన విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు విందాం.
రెండు లక్షల కోట్ల రూపాయలు amaravati లో పెట్టడానికి సిద్ధమవుతూ డెబ్బై వేల కోట్ల రూపాయలు టెండర్లు పిలిచాము అని చెప్పి ఒకవైపున చెప్పుకుంటూ కోట్ల మందికి మేలు చేసే మెడికల్ కాలేజీలకు, ఉచితంగా వైద్యం అందించే మెడికల్ కాలేజీలకు కేవలం ఐదు వేల కోట్లు సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పేదవాడిని ప్రైవేటుకు అమ్మేసే కార్యక్రమం ఇవాళ జరుగుతా ఉంది.
పేదవాళ్లను ప్రైవేట్కి అమ్మేస్తా ఉన్నారట చంద్రబాబు నాయుడు గారు. అది జగన్మోహన్ రెడ్డి గారి అర్థమైంది. అంటే PPP విధానంలో మెడికల్ కాలేజీల్ని సత్వరం పూర్తి చేసి రెండు రెండున్నరేళ్లలో అందుబాటులోకి తెస్తాం, పేదలకి వైద్యం, పేద విద్యార్థులకి వైద్య విద్య, ఈ రెండింటినీ కూడా త్వరితగతిన అందుబాటులోకి తేవడానికి పీ త్రీ విధానం ఎంచుకున్నాము అని చెప్పి ఈ రోజున కూటమి ప్రభుత్వం అంత స్పష్టంగా చెప్తా ఉంది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, ప్రభుత్వం అలాగే ప్రైవేట్ వ్యక్తుల భాగస్వామ్యంతో దీన్ని అభివృద్ధి చేస్తాం అని చెప్పి చెప్తా ఉంటే అందులో పబ్లిక్ని, పార్ట్నర్షిప్ని అంటే ప్రజల్ని అలాగే వారి భాగస్వామ్యాన్ని ఈ రెండింటిని తీసి పక్కన పెట్టి కేవలం ప్రైవేట్ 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 అని చెప్పి ఒక అసత్య ప్రచారాన్ని, ప్రజల్ని తప్పుదారి పట్టించేటువంటి ఈ కుట్రపూరితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ అసలు వాస్తవాల్ని దాచిపెడతా ఉన్నారు. నిన్న పోనీ అక్కడికి వెళ్ళాడు కదా ఆయన, మరి ఏ స్థాయిలో అక్కడ నిర్మాణాలు చేపట్టారు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు అనేటువంటిది ఆయన నుంచి నా వెనకాతల కనిపిస్తూ ఉన్నటువంటి ఆ స్లాబులు కూడా లేని కేవలం పిల్లర్లను చూస్తే అర్థమవుతూ ఉంటుంది. మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. మూడు వేల కోట్ల రూపాయలతోటి పదిహేడు కాలేజీలు నిర్మాణం పూర్తి కాలేదు అని అంటే మరి జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో మరి ఆయనకి మెడికల్ కాలేజీల పైన అలాగే పేదల ఆరోగ్యం పైన పేద విద్యార్థుల విద్య పైన మరి ఎంత శ్రద్ధ ఉందో దాన్ని బట్టే అర్థమైపోతుంది.
దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి రావాలి అని చెప్పి యాజిటేషన్ కార్యక్రమం ప్లాన్ చేస్తా ఉన్నాం. ఇందులో భాగంగానే ఈ నర్సీపట్నానికి సంబంధించి సీనియర్ నాయకుడుగా ఉన్న ఒక ఎమ్మెల్యే, స్పీకర్ పదవిలో ఉన్న ఈ ఎమ్మెల్యే, ఈ ఎమ్మెల్యే కూడా చంద్రబాబు నాయుడు గారి మాదిరిగానే తప్పుడు మాటలు మాట్లాడుతూ అబద్ధాలు చెబుతూ తాను కూడా చంద్రబాబు నాయుడు గారి కన్నా నాలుగు ఆకులు తక్కువేమి కాదు అని చెప్పి రుజువు చేసుకుంటా ఉన్నాడు. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇదే నర్సీపట్నం స్పీకర్ గారికి చెప్తా ఉన్నాడు, అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం ఎంతవరకు ధర్మం అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ మెడికల్ కాలేజీకి జీవో లేదని అడుగుతారా? ఇదిగో G O number two zero four. మరి జీవో లేదు అని చెప్పి చెప్పినందుకు, స్పీకర్ పదవిలో నువ్వు ఉండి అబద్ధాలు చెప్పినందుకు నీ పదవికి నువ్వు అర్హుడివేనా అని చెప్పి ఆలోచన చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నా ఇదే స్పీకర్ కు.
ఇది ఈయనకున్నటువంటి మిడిమిడి జ్ఞానం. అందుకే వీళ్ళని తింగరోళ్ళు అని చెప్పి అనేది. Ayyanna Partudu గారు స్పీకర్ పదవిలో ఉండడానికి అర్హుడా అని చెప్పి ఈయన అడుగుతా ఉన్నాడు. అదే సమయంలో ఏం చెప్తా ఉన్నారు, నర్సీపట్నం ఎమ్మెల్యే, నర్సీపట్నం స్పీకర్, స్పీకర్ అనే వ్యక్తి అసెంబ్లీకి లేదంటే లోక్సభకి అలాగే మండలికి రాజ్యసభకి ఉంటారు, నర్సీపట్నం నియోజకవర్గానికి ఉండరు. తింగరోడు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి బుర్రలో గుజ్జుండదు కాబట్టి స్పీకర్ ఎక్కడుంటారు, ఎమ్మెల్యే ఏంటి అనేది తేడా తెలియట్లేదు. అంతేగాక మాట్లాడితే నర్సీపట్నం ఎమ్మెల్యే, మాట్లాడితే నర్సీపట్నం ఎమ్మెల్యే అని ఎందుకంటా ఉన్నారంటే ఈయనందరూ పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అంటా ఉన్నారు. అది పాపం రగిలిపోతా ఉంది లోపల. అందుకని చెప్పేసి ఆ వైసీపీ నాయకులు కూడా చంద్రబాబు నాయుడు గారిని పట్టుకుని కుప్పం ఎమ్మెల్యే, లేదంటే Ayyanna Partudu గారిని పట్టుకుని నర్సీపట్నం ఎమ్మెల్యే, దేనికి అంటే జగన్మోహన్ రెడ్డిని పులివెందుల ఎమ్మెల్యే అనకూడదంట, మాజీ ముఖ్యమంత్రి. ఆ మాజీ ముఖ్యమంత్రి అన్న దాంట్లో మాజీ సైలెంట్ అయిపోయి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పాపం ఆనందపడాలి. అందుకని చెప్పి ఆయన్ని పులివెందుల ఎమ్మెల్యే అనకూడదు, మాజీ ముఖ్యమంత్రే అనాలి అని చెప్పి వాళ్ళంతా కూడా భీష్మించు కూర్చున్నారు. వాస్తవానికి ఏదైనా కూడా పదవి అనేటువంటిది ప్రజలు ఇస్తారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష నేతగా గుర్తించాలి, ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలి అని చెప్పి అదే Ayyanna Partudu గారిని అడుక్కుంటా ఉన్నాడు. కానీ ప్రతిపక్ష నేత హోదా అనేటువంటిది Ayyanna Partudu గారు ప్రభుత్వమో ఇవ్వరు, అది ప్రజలు ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డికి ఆ స్థాయి ఇవ్వలేదు, ఆ స్థాయి లేదు అని చెప్పి ఆ హోదాని ప్రజలు ఇవ్వలేదు. అందుకే ఆయన పులివెందుల ఎమ్మెల్యే. కానీ ఈ రోజున స్పీకర్ గారిని ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మిగతా ఎమ్మెల్యేలంతా కలిపి ఆయన్ని స్పీకర్ గా ఎన్నుకున్నారు. అలాగే ముఖ్యమంత్రి గారిని ఎమ్మెల్యేలు ఎన్నుకున్నారు. లీడర్ ఆఫ్ the house గా మిగతా ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఆయన్ని ఎన్నుకున్నారు. ఇప్పుడు ఆయన సీఎం, ఒక ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన ముఖ్యమంత్రి, ఒక ఎమ్మెల్యేగా గెలిచిన Ayyanna Partudu గారు ఒక స్పీకర్, ఒక ఎమ్మెల్యేగా గెలిచినటువంటి రఘురామకృష్ణరాజు గారు ఒక డిప్యూటీ స్పీకర్. వాళ్ళు ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్లకు ఉన్నటువంటి పదవుల్ని బట్టి వాళ్ళని గౌరవించాలి. ఆ కనీస జ్ఞానం లేని ఒక చవట, ఒక దద్దమ్మ, ఒక తింగరోడు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఆయన్ని పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అంటున్నారు కదా అని చెప్పి ఆయన మిగతా వాళ్ళని Narsipatnam M L A, Kuppam M L A, Mangalagiri M L A అని చెప్పి వాళ్ళని ఏదో రకంగా హెకిల్ చేయాలి అని చెప్పి చేస్తా ఉన్నాడు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, Ayyanna Partudu గారి పిలుపు మేరకే నర్సీపట్నం పర్యటనకి మా నాయకుడు వస్తున్నాడు అని చెప్పి నేను అంతా ఊదరగొట్టుకున్నారు సాక్షి ఛానల్ వైసీపీ నాయకులు. ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి ఏమో తింగరోడైపోయాడు. ఎందుకు అంటే ఇదిగో జీవో ఉంది అని చెప్పేసి చూపిస్తా ఉన్నాడు. ఆ జీవో ఎవరిచ్చింది? తాడేపల్లి బంట్రోతులు ఇచ్చిందే కదా. Ayyanna Partudu గారు అడిగింది ఏమిటి? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీసం దీనికి అనుమతి తెచ్చావా? నర్సీపట్నం మెడికల్ కాలేజీకి నువ్వు అనుమతులు తెచ్చావా? ఆ అనుమతి ఇవ్వాల్సింది ఎవరు? జగన్మోహన్ రెడ్డో, జగన్మోహన్ రెడ్డి తాబేదారులు, లేదంటే ఆ తాడేపల్లి బంట్రోతులో, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దగ్గర ఊడిగం చేస్తున్నట్లుగా పనిచేసినటువంటి అధికారులు వాళ్ళు కాదు. మెడికల్ కాలేజీకి అనుమతి ఇవ్వాల్సింది ఎన్ఎంసి నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు అనుమతి ఇవ్వాలి. ఆ అనుమతికి నువ్వు అప్లై చేశావా, వాళ్ళు నీకు అనుమతి ఇచ్చారా, ఆ అనుమతి కాపీ చూపి అని చెప్పి Ayyanna Partudu గారు అది అడిగారు. అది అడిగితే తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదిగో ఐదు వందల కోట్ల రూపాయలకి నిధులు శాంక్షన్ చేస్తున్నాం అని చెప్పి ఓ జీవో ఇప్పించుకున్నాడు ఆ అధికారులతోటి, ఆయన ఇచ్చుకున్నాడు, ఆ జీవోని చూపిస్తా ఉన్నాడు. Ayyanna Partudu గారు అడిగింది ఒకటైతే ఈయన చెప్పే సమాధానం ఒకటిలా ఉంది. ఇందుకే వీళ్ళని తింగరోళ్ళు అని చెప్పి అంటా ఉన్నారు. అయితే అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఉంటే ఈయన గారి చెల్లెలు షర్మిల గారు ఇంకో అడుగు ముందుకేశారు, ఈయనకంటే ఇంకో నాలుగు ఆకులు ఎక్కువ తిన్నా అని చెప్పి చూపించుకోవడానికి. ఆవిడ చూడండి, ఈ రోజున ఆవిడ ఒక ట్వీట్ చేశారు. ఏమిటయ్యా ట్వీట్ అనేటువంటి చూస్తే YS Sharmila గారి ట్వీట్ ఇది. ఆరోగ్యశ్రీ పథకాన్ని తెచ్చి పేదలకు YSR దేవుడైతే పథకాన్ని నిర్వీర్యం చేస్తూ C M Chandrababu at the rate N C B N గారు రాక్షసుడు అవుతున్నారు. ఆరోగ్యశ్రీ పథకాన్ని తెచ్చి రాజశేఖర్ రెడ్డి ప్రజల పాలిట దేవుడు అయ్యాడట. ఆరోగ్యశ్రీ పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు నిర్వీర్యం చేస్తూ ఆయన రాక్షసుడు అవుతా ఉన్నారట. దానిపైన కూడా చెప్దాం. ఆరోగ్యశ్రీపై కూటమి ప్రభుత్వం చేస్తున్నది మహాకుట్రలు. పథకం నిర్వీర్యమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోంది. ప్రైవేటు ఆరోగ్య బీమా ముసుగులో సంజీవిని లాంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని పూర్తిగా చంపేస్తున్నారు. రెండు వేల ఏడు వందల కోట్ల పెండింగ్ బిల్లులు పెట్టడం ఆరోగ్యశ్రీని పూర్తిగా ఎత్తివేసే కుట్రలో భాగమే. ఏడాదిలో నెట్వర్క్ ఆసుపత్రులు రెండు సార్లు సమ్మెకు దిగినా బిల్లులు చెల్లింపుపై పట్టింపు లేదంటే ప్రజారోగ్యంపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి ఏంటో తెలుస్తోంది. నెల రోజులుగా ఓపీ సేవలు నిలిపివేసిన దిద్దుబాటు చర్యలు చేపట్టకపోవడం అత్యంత దారుణం. వైద్య సేవలు పునరుద్ధరించకపోవడం ఆరోగ్యశ్రీపై ప్రభుత్వానికి ఉన్న నిర్లక్ష్యానికి నిదర్శనం. ఈవిడేం చెప్తుంది? అక్కడ జగన్మోహన్ రెడ్డి ఏమో పేదలకు అందేటువంటి వైద్యాన్ని, పేద విద్యార్థులకు అందేటువంటి వైద్య విద్యని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టేస్తా ఉంది కూటమి ప్రభుత్వం, ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టేస్తా ఉంది కూటమి ప్రభుత్వం అని చెప్పి ఆయన గగ్గోలు పెడతాడు. ఇక్కడ ఈవిడొచ్చి ఆరోగ్యశ్రీని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు, ప్రజల ఆరోగ్యం పైన ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, ఏది ఆరోగ్యశ్రీకి బిల్లులు పెండింగ్ లో ఉన్నాయని వాళ్ళు నిరసన చేస్తా ఉన్నారట, వాళ్ళు ఓపీలు నిలిపివేశారట. ఇక్కడ రెండు అంశాలు మాట్లాడుకోవాలి. ఈ రోజున ఆరోగ్యశ్రీకి బకాయిలు పెట్టింది ఎవరు? ముందుగా కూటమి ప్రభుత్వం వచ్చే నాటికే దాదాపు పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వాళ్ళకి బిల్లులు చెల్లించకుండా కుర్చీ దిగిపోయింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. వాళ్ళకి దాదాపు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలుగా బిల్లులు చెల్లింపు చేయలేదు. కూటమి ప్రభుత్వం రాగానే మళ్లీ వాళ్ళకి చెల్లించాల్సినటువంటి బిల్లులు మరొక పదమూడు వందల యాభై కోట్ల రూపాయలైంది. పాత బిల్లులు కొంత కొంతగా ప్రభుత్వం ఈ రోజున చెల్లించుకుంటూ వస్తా ఉంది. పూర్తిగా వాళ్ళకి బిల్లులు ఎగ్గొట్టలేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు బిల్లులు చెల్లించకుండా ఆ బకాయిలన్నీ పెట్టేసిపోతే ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థిక వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి అతలాకుతలం చేసేసి ఈ రోజున రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలోకి నెట్టేసే విధంగా అప్పుల ఊబిలోకి రాష్ట్రాన్ని నెట్టేసి జగన్మోహన్ రెడ్డి హాయిగా కుర్చీ దిగిపోతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని కూడా చక్కదిద్దుతా ఉంది. అందులో భాగంగా ఒక్కొక్కటి ఒక్కొక్క సమయంలో నెరవేర్చుకుంటూ వస్తా ఉన్నారు. ఒకవైపున ప్రజలకు అందించేటువంటి సంక్షేమ పథకాలు, ఇంకో వైపున అభివృద్ధి పనులు, ఇంకో వైపున పెట్టుబడులు తేవటం, ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఆరోగ్యశ్రీని ఏమో కూడా ఎక్కడా దాన్ని ప్రభుత్వం నిర్లక్ష్యం చేయలేదు, దాన్ని పూర్తిగా పక్కన పెట్టలేదు. కాకపోతే ప్రభుత్వం కూడా ప్రతిదీ ఒక ప్రణాళికాబద్ధంగా అన్ని చూసి ఆచితూచి అడుగులు వేయాలి కాబట్టి ఒక్కొక్కటి సెటరైట్ చేసుకుంటూ రావడానికి కొంత సమయం పడతా ఉంది. ఈ రోజున ఇంకొక అంశం కూడా చెప్పాలి. ఒకవైపున ఆయనేమో ప్రైవేట్కి కట్టబెడుతున్నారు ప్రైవేట్కి కట్టబెడుతున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇచ్చేస్తా ఉంటే, ఈవిడొచ్చి ఆరోగ్యశ్రీ గురించి, ఆరోగ్యశ్రీ తెచ్చిన రాజశేఖర్ రెడ్డి దేవుడు అయ్యాడట, అలాగే ఆరోగ్యశ్రీ నిర్వీర్యం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు రాక్షసుడు అయ్యారట. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వాదనకి మరి ఈవిడ వాదనకి ఏం చెప్పాలి సమాధానం? ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకాన్ని తెచ్చింది ఎవరు? రాజశేఖర్ రెడ్డి. అసలు ఆరోగ్యశ్రీ పథకం ఏమిటి? వైద్యం మొత్తాన్ని కూడా ప్రైవేట్ పరం చేయడం. అంటే మీకు ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే మీరు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ కూడా వైద్యం చేయించుకోవచ్చు అని చెప్పి ఆ పథకాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి రాజశేఖర్ రెడ్డి. అంటే ఏంటి? వైద్యాన్ని ప్రైవేట్ పరం చేశాడు. పేదలు ఆరోగ్యశ్రీ కార్డు ఉంది కదా అని చెప్పి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్తా ఉన్నారు కదా, దాన్ని ఎవరు తప్పు పట్టట్లా. పేదలకి మంచి వైద్యం అంతే మంచిదే. ఈ రోజున పీ త్రీ విధానంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో మెడికల్ కాలేజీల నిర్మాణం చేపడతాము అని అంటే చంద్రబాబు నాయుడు గారు రాక్షసుడు అయిపోయారట. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ఆ కాలేజీల నిర్మాణం చేస్తే వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ వస్తాయి, అక్కడ సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు ఉంటారు, మంచి మంచి ఎక్విప్మెంట్ ఉంటుంది. పేదల ఆరోగ్యం పట్ల చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంది కాబట్టి పీ త్రీ విధానంలో దాన్ని అభివృద్ధి చేద్దాం అనుకుంటా ఉన్నారు. కానీ రాజశేఖర రెడ్డి చేసింది ఏమిటి? క్విట్ ప్రోకో చేయడం కోసం అని చెప్పేసి అని ప్రైవేట్ ఆసుపత్రులకి ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బుల్ని నేరుగా దోచిపెట్టాడు. అదే ఆరోగ్యశ్రీ పథకం. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం దాన్ని ఎందుకు కొనసాగిస్తోంది అనేటువంటి అనుమానాలు రావచ్చు. ఎందుకు అనంటే ఆ పథకం ద్వారా కూడా ప్రజలకి మంచి జరుగుతా ఉంది కాబట్టి ప్రజలు ఆ పథకాన్ని ఓన్ చేసుకుంటా ఉన్నారు, దానికి అంగీకారం తెలిపారు కాబట్టే ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా ఆ పథకాన్ని తొలగించకుండా, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే పేదలకి ఐదు రూపాయలకి భోజనం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లను తీసేశాడు కదా, అలా చేయకూడదు అని చెప్పి కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీని తొలగించలేదు, ఆరోగ్యశ్రీని కొనసాగిస్తానే ఉన్నారు. కాకపోతే ఏమిటి అంటే రాజశేఖర్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా ఇది. రాజశేఖర్ రెడ్డి ఏమిటి అంటే క్విట్ ప్రోకో, సూట్ కేసులు రావాలి కదా, కిక్ బ్యాక్స్ కావాలి కదా, అందుకని చెప్పి తమ అనుయాయులకి మాత్రమే ప్రైవేట్ హాస్పిటల్కి పేదల డబ్బుని నేరుగా దోచిపెడుతూ దాని ఆరోగ్యశ్రీ ఒక సంక్షేమ పథకం అని చెప్పేసి దాన్ని తెచ్చాడు. కానీ ఈ రోజున పేదవాళ్ళకి మెరుగైనటువంటి వైద్యం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎలాంటి వైద్యం అయితే అందుతుందో అలాంటి వైద్యాన్ని ఏదైతే ఈ మెడికల్ కాలేజీలు దానికి అనుబంధంగా ఉండేటువంటి మెడికల్ ఆసుపత్రులు ఉంటాయో అక్కడ అందజేయాలి అనేటువంటి ఆలోచనతో పీ త్రీ విధానం తెచ్చారు. కానీ దీనిపైన కూడా అనవసరమైనటువంటి యాగీలు చేస్తూ ప్రజల్ని తప్పుదారి పట్టిస్తూ ఒకళ్ళేమో నిరసనలు, ఇంకోళ్ళేమో ఈ రకంగా ట్వీట్లు పెట్టి రాజశేఖర రెడ్డి దేవుడు, చంద్రబాబు నాయుడు గారేమో రాక్షసుడు, ఇందుకే వీళ్ళని తింగరోళ్ళు, ఇద్దరూ ఇద్దరే అని చెప్పేసి అని ఈ రోజున సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తా ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.